KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor C H Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. E H S మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.
కారణం ఏంటంటే మనం నువ్వు మాట్లాడుకున్నావు, నేను మాట్లాడుకున్నాం, నా పాటు నువ్వు వెళ్ళిపోతావు, నీ పాటు నువ్వు కలుస్తున్నాం, ప్రతిదీ కూడా అందరం కలిసే వెళ్తున్నాం. ఆడికి వెళ్ళిన తర్వాత ఇది జరుగుతుంది, ప్రాసెస్ జరుగుతుంది. ఇది బాబురావు అయితే వారానికి మూడు నాలుగు సార్లు కూడా వెళ్ళి కనపడి మాట్లాడటం జరిగింది గతంలో, నాకు తెలిసింది మొన్న. అంటే మనం అదేదో వాళ్ళనే కూర్చోబెడదాం, ఒక మీటింగ్ మంత్లీ మీటింగ్ కండక్ట్ చేయమని చెప్పి చెప్పి మనం రిక్వెస్ట్ చేద్దాం. జిల్లా నమ్మండి, మా సెక్రటరీ గారు కానీ నేను చెప్తాను, ఎన్నిసార్లు వెళ్ళామో సీనియర్ లిస్ట్ మీద. ఒకసారి అయితే సార్ మేము ఓకే, అందరికీ నమస్కారం. ఇవాళ ఒంగోలు సర్వే నూతన భవనం నందు జిల్లా కార్యవర్గము సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మూడు డివిజన్ల నుంచి కొత్తగా ఎన్నికైనటువంటి సభ్యులు కూడా మొత్తం హాజరయ్యారు. భవిష్యత్తులో విలేజ్ సర్వేలకైతేనేమి, సర్వేలకైతేనేమి ఈ రీసర్వే రీసర్వేలో జరిగే సమస్యల మీద దీని మీద కూలంకషంగా మాట్లాడుకొని ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళిపోయి ఈ సమస్యలను కూడా పరిష్కరించాలని చెప్పని చెప్పని ఉద్దేశం మీద ఈ కమిటీ నిర్ణయించుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మూడు డివిజన్ల నుంచి కూడా కొత్తగా ఎలక్ట్ అయినటువంటి బాడీ, అట్లాగే కొత్తగా జిల్లాలో ఎన్నికైనటువంటి అధ్యక్షులుగా శ్రీ ఆవుల శ్రీనివాసరావు, అట్లాగే సెక్రటరీ వచ్చేసి బాబురావు గారు, ట్రెజరర్గా వచ్చేసి పరిశుద్ధరావు గారు, అట్లాగే వీళ్ళ టీం వీళ్ళ టీం కూడా మంచి టీముగా ఎలక్ట్ అయ్యి ఉన్నారు. కాబట్టి వీళ్ళ ఆధ్వర్యంలో అన్నీ మంచి జరగాలని, విలేజ్ సర్వేయర్లకు సంబంధించినటువంటి సమస్యల మీద మంచి పరిష్కారం చూపించాలని చెప్పని మీ అందరికీ తెలియజేస్తూ నమస్కారం తెలుపుతున్నాను.
ప్రకాశం జిల్లా సర్వే ఉద్యోగుల సంఘం తరఫున సర్వే ఉద్యోగస్తులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు జిల్లా డిస్ కార్యవర్గ సమావేశం జరుగుతున్నది. ఈ కార్యవర్గ సమావేశానికి మరి మూడు డివిజన్ల నుంచి కార్యవర్గ సభ్యులు మరియు అధ్యక్ష కార్యదర్శులు అందరూ కూడా సమావేశానికి హాజరయ్యారు. ఇందులో ముఖ్యంగా మా యొక్క విలేజ్ సర్వేస్ సంబంధించినటువంటి ఇంక్రిమెంట్స్, మెడికల్ లీవ్ బిల్లు వీటికి సంబంధించి పెండింగ్ ఉన్నాయి. వీటి మీద మేము మా డీడీ గారిని, ఏడీ గారిని కలిసి అతి త్వరలో ఈ పది రోజుల లోపలే వాళ్ళందరి సమస్యలు కూడా తీరుస్తామని చెప్పి మేము ఇది ముఖంగా తెలియపరుస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క సభ్యుడు కూడా వారి యొక్క సమస్యలుంటే వాళ్ళ డివిజన్ అధ్యక్ష కార్యదర్శుల దృష్టికి తీసుకుని వచ్చి వాళ్ళ ద్వారా జిల్లా కార్యవర్గానికి గనక రాతపూర్వకం తెలియచేస్తే ఆ సమస్యని మేము సాధ్యమైనంతవరకు క్లియర్ చేసి సభ్యుల యొక్క సమస్యలు తీరుస్తామని చెప్పి తెలియపరుస్తున్నాము. అదేవిధంగా మన సంఘ భవన పునర్నిర్మాణంలో ప్రతి ఒక్క సభ్యుడు కూడా మనకి మెంబర్షిప్ కింద కానీ సంఘ భవనానికి మన వంతుగా కొంత ఫండ్ ఇస్తే మిగతా ఫండ్ని మనం ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళని ప్లస్ కొంత డోనర్ని అడిగి ఈ భవనాన్ని ఏప్రిల్ లోపల కంప్లీట్ చేసి మరి ఇనాగ్రేషన్ చేసి రాష్ట్ర కార్యవర్గాన్ని కూడా ఆహ్వానించి చేయాలని చెప్పి నా యొక్క కోరిక. దానికి కూడా మీ అందరూ కూడా చేస్తారని చెప్పి కోరుతున్నా.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to thirty three percent మరియు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ వాహ్వా! Hundred men's national and international brands pi up to fifty percent వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to thirty three percent వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు ట్వంటీ పర్సెంట్ వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to fifty one percent వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to fifty one percent వాహవా! Ramraj Minister white wedding collections pi ten percent వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to thirty three percent వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.